హాయ్ అండి, అమ్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే chicken kebab fry ఎలా ప్రిపేర్ చేయాలనేది మీ ముందుకు తీసుకొచ్చాను. హాఫ్ కేజీ వరకు చికెను తూప్ స్టిక్స్ కావాలండి. సో స్టిక్స్కి అంతా చికెన్ ఎక్కించేసుకొని చక్కగా చిల్లీ పౌడర్, పసుపు, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, సో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, హాఫ్ లెమన్ వరకు తీసుకోవాలి, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లవర్. సో ఈ మసాలా మొత్తం చికెన్కి అంతా బాగా పట్టించి సో 1 అవర్ ఫ్రిడ్జ్లో మనం పెట్టుకోవాలి. సో 1 అవర్ తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్గా మసాలా అంతా కూడా చికెన్కి పట్టించి సో 1 అవర్ అయ్యింది కదా. సో మనమైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. చక్కగా ఆయిల్ వేసుకొని చికెన్ స్టిక్స్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవడమే. ఇంట్లోనే ఈజీగా chicken kebab fry ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించాను కదా. సో నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో గోల్డెన్ కలర్కి రాగానే సో చక్కగా అన్నీ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంట్లోనే ఈజీగా chicken kebab fry ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. సో ఇవాళ వీడియో ఇదే అండి. బాయ్ అండి.